హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేస్తున్నాము. ఇగో చూడండి, కలసము పెట్టుకున్నాము. ఒక రాగి చెంబులో నీళ్ళు పోసుకుని చుట్టూరు తమలపాకులు పెట్టుకుని ఒక ఐదు, దాని మీద కొబ్బరికాయ పెట్టి, కొబ్బరికాయని శుభ్రంగా కడుక్కుని బొట్టు పెట్టి, ఒక బ్లౌజ్ పీస్ పెట్టి దానికి బొట్టు పెట్టి ఈ విధంగా అలంకరించుకున్నాం కలసం. కిందేమో అలా పీట పెట్టి పసుపు రాసి ముగ్గు వేసి బియ్యం వేసి దాని మీద కలసం పెట్టాము. ఇది వినాయకుడు, గౌ గౌరీదేవి. ఇదిగోండి పాలకాయలు, అప్పాలు, చలిమిడి, వడపప్పు, గారెలు, పులిహోర, పణుకులు, శనగలు, కుడుములు, క్షీరాన్నం, పళ్ళు, ఇవన్నీ పువ్వులు, పత్రి. ఇక్కడ పూజ పూజ స్టార్ట్ చేస్తామండి. కథ చదువుతాము ఇప్పుడు. పూజ అంతా అయిపోయాక ఒక ముత్తైదును పిలిచి వాయినం ఇస్తామండి. ఇది ఒక చీర, బ్లౌజ్ పీసు, కుడుములు, పన్నెండు కుడుములు ఇస్తాము. కొంతమంది కుడుములు ఇస్తారు, కొంతమంది బూరెలు ఇస్తారు, వాళ్ళ పద్ధతి ప్రకారము. కొంతమంది ఉండ్రాళ్ళు ఇస్తారు. మేము కుడుములండి మాకు. ఇదేమో తోరణము ముత్తైదువుకి. ఇదిగోండి, ఇది పోగునూలు అంటాము. ముత్తైదువు సూత్రాలు కట్టుకుంటారు, ఇది పోగునూలు. ఇది తాంబూలం అండి. ఇవి గాజులు, పూలు. ఇది పూజ అంతా అయిపోయాక ముత్తైదుని పిలిచి పసుపు రాసి బొట్టు పెట్టి ముత్తైదువుకి ఇస్తాము. ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.